అండి అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. చూస్తుండగానే మార్గశిర లక్ష్మీ వారాల్లో రెండో వార వారానికైతే చేరుకున్నామండి. అందరికీ ముందుగా లక్ష్మీవార రెండో వార శుభాకాంక్షలు అండి. అలాగే మార్గశిర లక్ష్మీవారం మొదటి వారం సింపుల్గా దేవుడి గదిలో ఎలా చేసుకోవాలనేది చూపించాను కదండి. అంటే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఫస్ట్ వారం ఎలా చేయాలనేది వీడియో అయితే చేశానండి. ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. దాని తర్వాత ఇది రెండో వారం. రెండో వారం కూడా ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళ కోసం అయితే నేను వీడియో అనేది చేస్తున్నానండి. ఎందుకంటే ఎవరికి అత్తవారింట్లో కానీ కన్నవారింట్లో కానీ ఈ నోము లేకపోతే కొంచెం చేసుకోవడానికి భయపడతారు, ఏమైనా అవ్వచ్చు అని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి దేవుడి గదిలో ప్రతి లక్షవారం అయితే ఈ లక్ష్మీవారి వ్రతాన్ని మనం చేసుకోవచ్చండి. లక్ష్మీ పూజను చేసుకోవచ్చు. అంటే నోములున్నా లేకపోయినా సరే ఈ పూజ అనేది ప్రతి ఒక్కరు కూడా మనం శ్రద్ధగా అయితే అమ్మవారికి నియమానిష్టాలతో మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఆ లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుందండి. మీకు సింపుల్గా దేవుడి గదిలో ఎలాంటి కలసం కూడా లేదండి. కలసారాధన ప్రతి దానికి ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియో అనేది చేస్తున్నానండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. అలాగే ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు సౌభాగ్యాలు ఒలిగించే లక్ష్మీదేవి రెండో వారం సౌభాగ్య లక్ష్మీ వ్రతం అయితే చేసుకుంటున్నామండి. సౌభాగ్యం అనగానే ఆడవారికి ముందుగా గుర్తొచ్చేవి గాజులు, బొట్టే, పసుపు కుంకాలు, అలాగే పువ్వులు అన్నీ కూడానండి సౌభాగ్యం కింద వస్తాయి. మన సౌభాగ్యము చల్లగా ఉండాలని ఈ రెండో వారం అయితే పూజిస్తాము అమ్మవారికి. అలాగే పెళ్లి కాని ఆడపిల్ల కానీ ఈ పూజ కానీ చేస్తే మంచి భర్త అయితే వస్తాడండి. అన్నీ కూడా ఈ అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారు ఎలా అయితే ఉంటారో మనం కూడా అలాగేనండి. నిండుగా అసలు ఈ నియమం కూడా ఉన్నాయండి. అమ్మవారికి ఒక నియమం అయితే ఉంది. ఏంటంటే ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు తలస్నానం చేయాలి కానీ షాంపూ పెట్టుకోకూడదు. అలాగే తలకి నూనె రాయకూడదు. దువ్వకుండా తలని దువ్వకుండా అయితే ఉండాలండి ఈ పూజ చేసే ముందు. అది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏమి తినకుండా కూడా ఉండాలి. ఏమైనా తిన్నా తలకి నూనె రాసినా తలతో షాంపూ చేసిన ఇవి వ్రతానికైతే పనికిరాదండి. తల దువ్వుకోవడం కూడా చేయకూడదు, ఈ వ్రతానికైతే పనికిరాదనమాట. నేను చెప్పేది కాదండి, ఈ లక్ష్మీవార బుక్లో కూడా మీరు చదివితే ఈ కథే మనకి చెప్తుందనమాట, ఈ నియమాలు పాటించాలని చెప్పి చెప్ అని. ఓకేనండి. అలాగే ఇప్పుడు లక్ష్మీ సౌభాగ్య వ్రత రెండో వారం కాబట్టి అమ్మవారిని ఎలా పూజించాలో పూజా విధానం అయితే వివరిస్తాను. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అమ్మవారి సౌభాగ్యం చెప్పాను కదండి, అన్నీ వస్తాయి కాబట్టి ఆ పెళ్ళికైన ఆడపిల్ల పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇప్పుడు అమ్మవారు ఎలా రెడీ అవుతారో అలాగే మనం కూడా రెడీ అయ్యి ఈ పూజను అనేది చేసుకోవాలి. కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెట్టుకొని మెడలో మంగళసూత్రాలు అలాగే పువ్వులు అన్నీ పెట్టుకొని ముత్తైదులా రెడీ అయ్యి అమ్మవారికి అయితే ఈ వారం అనేది పూజ చేసుకోవాలండి. ఇలాగే నేను దేవుడి గదిలో చేస్తున్నాను. ఎలాంటి నియమాలు ఉండాలి అనేది కూడా చెప్పాను. నేను అమ్మవారి ఫోటోని దేవుడి గదిలో పెట్టి మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి నా దగ్గర ఉన్న వస్తువులకు చిట్టి గాజులు అలాగే మెల్ల హారాలతో అయితే అలంకరించి అమ్మవారి పటానికైతే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. అలాగే ఇక్కడ నేను ముగ్గు వేసుకున్నాను కదా క్లాత్ పైన, మీరు దేవుడి గదిలో కాబట్టి ఇలా ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే పర్వాలేదు. అలాగే ఒక ప్లేట్ పెట్టుకొని దానిపై బియ్యం పోసాను. బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి దానిపై గజలక్ష్మి దీపాన్ని అయితే పెట్టాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే పర్వాలేదు. నిత్య దీపారాధన కోసం మనం ఎలాంటి కుందులు అయితే వాడతామో అవి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే దాని చు ఒక ఇంకో చిన్న ప్లేట్ పెట్టి అందులో లక్ష్మి అమ్మవారు రూపునైతే రూపునంటే చిన్న విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. నా దగ్గర చెప్పాను కదండి, మంగళకరమైన వస్తువులతో అయితే అమ్మవారిని అయితే ముందుగా అయితే మనం అలంకరించుకోవాలి. ఆ చిన్న విగ్రహాన్ని పెట్టి అమ్మవారికి లక్ష్మి అష్టలక్ష్మి గాజులు అయితే ఉన్నాయండి నా దగ్గర, అవి అయితే వేసుకున్నాను. అలాగే ఆ ప్లేట్ చుట్టూ కూడా గాజులను అయితే నిండుగా అయితే పెట్టి ఉంచుకున్నాను. అలా పసుపు, పచ్చ లేదా ఎరుపు ఈ మూడు కలర్తో అయితే అమ్మవారిని అయితే అలా అలంకరించుకున్న తర్వాత ఇంకొక చిన్న ప్లేట్ పెట్టి ఎలా అయినా సరే ఆది గణపతికి మనము మొదటి పూజనైతే అందించాలి కాబట్టి ఒక ప్లేట్ పెట్టి అందులో బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి విఘ్నేశ్వరుని అయితే నేను పెట్టానండి. అలాగే ఇంకొక ప్లేట్ పెట్టి ఇత్తడి లేదా రాగి, అలాగే మీ దగ్గర ఏమైనా వెండివైనా ఉన్నా పర్వాలేదు, ఒక ప్లేట్ని అయితే పెట్టి ఒక తమలపాకు మీద ఓంకారం అని పే రాసి అక్కడ పెట్టి దానిపైన వెండి లేదా బంగారు కాయిన్స్ ఉంటాయి కదండి, రూపు మీ దగ్గర ఇత్తడిది ఉన్నా పర్వాలేదు, ఏ రూపీ ఉన్నా పర్వాలేదండి, ఆ రూపినైతే పెట్టుకోండి, లేదు అంటే ఆగిపోవచ్చు. అది పెట్టిన తర్వాత మీరు ఆ అమ్మవారికి అయితే పూజించుకోవాలండి అక్కడ పెట్టుకున్న తర్వాత. అలాగే అమ్మవారికి ఇరుపక్కల ఈ మూడు కలర్ కలిసిన గాజులైతే నేను తెచ్చుకున్నానండి. మీ దగ్గర ఉంటే తెచ్చుకోండి, లేదన్నా పర్వాలేదు. నేను ఆ గాజులు పెట్టి దానిపైన పసుపు కుంకాన్ని అయితే పెట్టానండి. అలాగే ఈరోజు అమ్మవారికి పసుపుతో మాల వేస్తే చాలా మంచిదండి.
అమ్మ పసుపు కుంకాలు కాబట్టి పసుపుతో మాలలు వేసుకున్న చాలా మంచిది. నేను ఇక్కడ నేను మాలలు వేయలేదు. మీరు వేయాలనుకుంటే పసుపు ఉండలు చేసి దండలుగా కట్టి చిన్న విగ్రహానికి అమ్మవారికి అయితే పెట్టుకోవచ్చండి. అలాగే ఇక్కడ నేను చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్మలు, అలాగే ఎండు ఖర్జూరం అయితే మంగళకరం వస్తువులన్నీ కూడా అమ్మవారి ముందైతే ఉంచానండి. అలాగే రెండు తమలపాకులు పెట్టి నిత్య దీపారాధన కోసం అయితే అక్కడ పేర్చి ఉంచుకున్నాను. అలాగే మీరు పసుపు కొమ్ములతో కూడా మాలనైతే కట్టుకోవచ్చండి. ఈరోజైతే అమ్మవారికి పసుపుతో కానీ కుంకుమతో కానీ దండలు కట్టి అమ్మవారి మెడలో వేస్తే చాలా మంచిది. నేను ఇక్కడ వేయలేదు, నేను మంగళకరమైన వస్తువులతో అయితే అమ్మవారిని అలంకరించుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకుంటే అలా కూడా చేయొచ్చు. పసుపు పసుపుతో కానీ కుంకుమతో కానీ అమ్మవారికి మాలలు కట్టి అమ్మవారికి అయితే వేయాలి. వేస్తే చాలా మంచిది. అలాగే పసుపు కొమ్ములు కానీ లే అందుకే నేను దాని బదులు నేను చిట్టుగాజులు అమ్మవారికి మాలగా అయితే వేశాను. అన్ని రంగులు కలిసి వచ్చేలాగైతే వేశాను. ఇక్కడ ఇప్పుడు దీపారాధన కోసం ఏకారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి అయితే మనం ఆది గణపతికి పూజ చేసిన తర్వాతే అన్ని దేవుళ్ళకి కూడా పూజ అనేది చేయాలి కదా. అలాగే ఇక్కడ ధూప దీపాలతో అయితే అమ్మవారిని అయితే ముందుగా అయితే ప్రార్థిస్తున్నానండి. ప్రార్థించిన తర్వాత ఇంకొకటండి, అడిగారు, నాకు కామెంట్ చేశారు, ఆల్రెడీ కామెంట్స్ పెడుతున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు, తెలిసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, మేము మొదటి వారం చేసుకోలేదండి, ఇలా రెండో వారం చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. లేదండి, మీరు మొదటి వారం చేసుకోకపోయినా పర్వాలేదు, ఇప్పుడు రెండో వారం నుంచి కంటిన్యూగా మీరు వారాలు అనేవి ఈ ఐదు వారాలు చేసుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం నాలుగు వారాలే, లా నాలుగు గురువా గురుల గురువారాలు అయితే వచ్చాయండి. మీరు ఈ వారం నుంచి కంటిన్యూస్గా మిగతా మూడు వారాలు కూడా చేసుకోండి. అడ్డంకులు వస్తే ఏం చేయాలండి అని అన్న వాళ్ళు, మీరు ఒకవేళ ఇప్పుడు ఈ రెండో వారం కూడా అడ్డంకి వచ్చింది అనుకోండి, ఈ వారం ఆగిపోయి నా మూడో వారం నుంచైనా మీరు చేసుకోవచ్చండి. ఒక్క వారమైనా సరే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఒక్క వారమైనా చేసుకోండి, చాలా మంచిది. అలాగే నేను కలసారాధన ఇక్కడ చేయలేదండి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు కలసారాధన చేయకుండా ఈ పూజ ఒక్కసారి చేసి చూడండి, ఫలితం ఎలా ఉంటుందో మీరే చూద్దురు. అలాగే అమ్మవారికి నైవేద్యం ఈరోజు అట్లు అలాగే తిమ్మనం అయితే ఈరోజు నైవేద్యంగా పెట్టాలండి, నివేదించుకోవాలి. నేనైతే అది పెట్టడం లేదు. మొదటిసారి మనం పూజ చేసేవాళ్ళం కాబట్టి మనం కథలోనే ఉంటుందండి, ఏం పెట్టాలి, మనకి శక్తి కొలది ఏముంటే అది పెట్టాలి అని కథలోనే ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు బెల్లాన్ని మాత్రమే నివేదించండి, ఎక్కువగా శ్రమ పడవద్దు. ఎందుకంటే ఈ పూజ అనేది చేసుకున్న తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చాయంటే ఈ పూజ చేయడం వల్ల ఇలా చేయటం వల్ల వచ్చిందని మనం భ్రమపడతాము. అందుకే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఓన్లీ బెల్లాన్ని మాత్రమే నివేదించండి. లేదనుకుంటే లేదు పర్వాలేదు మాకేం కాదు అనుకున్న వాళ్ళు ప్రసాదాన్ని అయితే మీరు ఈరోజు అట్లు మరియు తిమ్మనం అయితే నివేదించాలి. అలాగే ముందుగా అయితే విఘ్నేశ్వరుడికైతే నేను బెల్లాన్ని నివేదించాను. అలాగే అమ్మవారికి తాంబూలంతో పాటు అలాగే బెల్లాన్ని నివేదించాను. ముందుగా అయితే విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాత దీపారాధనకి చుట్టూ కూడా కొన్ని పువ్వులు పెట్టి అలాగే రూపికి కూడా పువ్వులు అక్షింతలు పెట్టి అయితే దండం అయితే పెట్టుకున్నానండి. మీ దగ్గర రూపీ ఏది లేదు అనుకుంటే పర్వాలేదు, ఇత్తడి రూపీ దొరుకుతుందండి. ముందుగా పూజ చేసేవాళ్ళం కాబట్టి ఇత్తడి రూపీ కొనుక్కొని తెచ్చి పెట్టి పూజించుకోండి, ఏమీ తప్పు లేదు, పర్వాలేదు, మంచిగా జరుగుతుంది. అలాగే మీ కుటుంబం కూడా సుఖ సంతోషాలతో అయితే ఆరు ఆరోగ్యాలతో అయితే ఉంటుందండి. అలాగే కొంచెం అక్షింతాలు తీసుకొని ముందుగా దీపారాధనకి చేసాం కదండి గజదీపము, దానిపై వేసి కొన్ని అక్షింతలు వేసి దండం పెట్టుకున్న తర్వాత కొన్ని అక్షింతాలు తీసుకొని అలాగే అమ్మవారి దగ్గర కూడా వేసి ఈ రూపి మీద కూడా వేసి దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి కథ కావాలి అనుకున్న వాళ్ళు మీకు బుక్ దొరుకుతుందండి. ఐదు లక్ష వారాల వ్రత కథ అని అడిగితే పూజ స్టోర్లో మీకు బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్ తెచ్చి కథ చదువుకున్నా పర్వాలేదు, లేదంటే గూగుల్లో కూడా పీడిఎఫ్స్ అయితే దొరుకుతాయండి. పూర్తి కథ అండ్ సో అష్టోత్తరాలు శతనామాలు అన్నీ షోడోపచార పూజలు మొత్తం కూడా అందులో అన్నీ ఉంటాయండి. ఆ బుక్లో ఎలా అయితే ఉంటుందో అమ్మవారికి అష్టోత్తరాలు అన్నీ కూడా ఆ బుక్లో ఉంటుంది, కథ కూడా ఉంటుందండి. చక్కగా అయితే తెచ్చుకొని కథని అమ్మ చదివి అమ్మవారికి అయితే అక్షింతలతో మంగళకరం వస్తువులు అక్షింతలే కావచ్చు, పువ్వులే కావచ్చు, చిట్టి గాజులే కావచ్చు, లక్ష్మీ గవ్వలే కావచ్చు, దేంతోనైనా పూజ చేసుకున్న తర్వాత ఈ కథ చదివిన తర్వాత దీపారాధన మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ కథని ఒక్కరికైనా ప్రతి వారం కూడా ఒక్కరికైనా సరే ఈ కథని వినిపించాలండి. మీకు శక్తి ఉంటే ఒక ముగ్గురు పేరెంటాలు కానీ, ఒక్కరు కానీ, ఐదుగురు కానీ, ఎంతమందినైనా సరే మీరు పిలుచుకొని పసుపు కుంకాలు అయితే పెట్టొచ్చండి. అదే మనం తాంబూలం కింద ఇస్తాం కదా, జాకెట్, గాజు, పువ్వులు, పళ్ళు, పసుపు కుంకుమ అయితే మనం ఇవ్వవచ్చు. ఇలా సింపుల్గా అయితే దేవుడి గదిలో పూజా మందిరంలోనే మనం చక్కగా అయితే ఈ పూజను అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఇలా చేసుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చి నమస్కరించుకున్న తర్వాత మనం ఈ పూజా కథని ఈ రోజులో ఎవరికైనా ఒక్కరికైనా సరే ఈ కథను అనేది వినిపించాలండి. ఈ ఐదు వారాలు చేయాల్సిన పని అయితే అది. అలాగే ఎవరికైనా పసుపు కుంకుమలు తాంబూలం కింద ఇవ్వాలనుకుంటే ఒక ఐదుగురికి లేదా ముగ్గురికి లేదా ఒక్కరికైనా సరే తాంబూలం ఇస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు ఒక్కరికైనా భోజనం పెడితే ఇంకా మంచిదండి. ఆ యొక్క ముత్తైదువును పిలిచి ఈరోజు పసుపు కుంకాలతో ఆమెను అలంకరించి ఫలదానం ఇస్తే ఆమె ఇచ్చిన అమ్మవారికి నిజంగానే మనం ఇచ్చినంత ఫలితం అయితే దక్కుతుందండి. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది ఎలా కలపాలి ఏది అనేసి అని ఇంకేం సందేహాలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనం పూజా మందిరంలో చేసుకుంటున్నాం కాబట్టి ఈ పూజ కదపడానికి ఏమీ లేదండి. అమ్మవారి రూపీ ఒకటే ఉంటుంది, అది తీసి శనివారం తీయండి. మనం శుక్రవారం లక్షవారం ఉదయం దీపారాధన చేసామా, లక్షవారం కూడా అలాగే దీపారాధన చేసి శుక్రవారం ఉదయం సాయంత్రం పెట్టి శనివారం దీపారాధన చేసిన తర్వాత అయితే మీరు రూపినైతే తీసుకోవచ్చు. అలాగే ఆ కుందులో ఈ మూడు రోజులు కూడా దీపారాధన చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ గజదీపం ఉంది కదండి, అది మనము నిత్యం దీపారాధన కోసం చేసే కుందులు నీట్గా శుభ్రం చేసుకొని లక్షవారం సాయంత్రం అలాగే శుక్రవారం ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత శనివారం మీకు కావాలంటే దీపాన్ని ఆ రూపిని తీసి మీరు వేరే చోట పెట్టుకోవచ్చు. లేదనుకుంటే నిత్యము గజ గజలక్ష్మి దీపారాధన చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి మెడలో ఉన్న వస్తువులు మీరు తీసి దాచుకోవచ్చు, లేదంటే రెగ్యులర్గా అలా ఉంచుకున్నా పర్వాలేదు. ఇలా సింపుల్గా అయితే అమ్మవారిని అయితే పూజించుకుంటే సరిపోతుంది. ఇంకొక నియమం వచ్చేసి ఏంటంటే అండి, మీరు ఈరోజంతా ఉపవాసం ఉన్నా పర్వాలేదు, ఒంటిపూట చేసినా పర్వాలేదు, ఉల్లిపాయ తినకుండా ఉంటే ఇంకా మంచిది. నాన్ వెజ్ అస్సలే తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిది. అలాగే నేలపై నిద్రిస్తే ఇంకా మంచిదండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.